ఓం శాంతి. బాబా ఈరోజుటి మురళిలో మీరు నిరాకారి, నిర్వికారి, నిరహంకారిగా అయి మీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలి అన్నారు. మనం బ్రహ్మముఖ వంశావళి బ్రాహ్మణులం. మనకి చాలా నష ఉండాలి. స్వయం భగవంతుడే సర్వ సంబంధాలతో మన తోడుగా ఉన్నారు. మరి పక్కా బ్రాహ్మణులుగా అవ్వాలి. మన ద్వారా ఎలాంటి పొరపాట్లు, తప్పులు జరగకూడదు. చదువు మంచి రీతిగా చదువుకోవాలి అన్నారు. శివబాబా ఎలా అయితే తన కర్తవ్యాన్ని పాలన చేస్తున్నారో అలాగే మనం కూడా బాబాను చూస్తూ మన కర్తవ్యాన్ని ఏమాత్రం అహంకారం లేకుండా నిరహంకారిగా నిర్వర్తించాలి అన్నారు. ఇది 11th December Murali. మధురమైన పిల్లలు, బాబాకు సహాయకారులై ఈ ఇనుప యుగ పర్వతాన్ని స్వర్ణిమ యుగంగా తయారు చేయాలి. ఐరన్ ఏజ్డ్ ప్రపంచాన్ని గోల్డెన్ ఏజ్డ్గా తయారు చేయాలి. పురుషార్థం చేసి కొత్త ప్రపంచం కొరకు ఫస్ట్ క్లాస్లో సీట్ని రిజర్వ్ చేసుకోవాలి. రిజర్వేషన్స్ డేట్స్ ఎంతకాలం ముందు నుండి చేసుకోవాలి అనేది గవర్నమెంట్ కూడా నిర్ధారించి చెప్తూ ఉంటుంది. మరి బాబా భవిష్యత్తు 21 జన్మల కోసం పొందబోయేటువంటి ప్రాలబ్ధం గురించి ఇప్పటి నుండి రిజర్వ్ చేసుకోండి అంటున్నారు. ప్రశ్న: బాబా బాధ్యత ఏమిటి? ఏ బాధ్యతను నిర్వర్తించేందుకు సంగం యుగంలో బాబా రావాల్సి ఉంటుంది? జవాబు: రోగగ్రస్తులైనటువంటి మరియు దుఃఖితులైనటువంటి పిల్లల్ని సుఖీగా తయారు చేయడం, మాయా ఉచ్చు నుండి విడిపించి అపారమైన సుఖాన్ని ఇవ్వడం, ఇది బాబా బాధ్యత. దీనిని సంగం యుగంలోనే బాబా పూర్తి చేస్తారు. నేను వచ్చిందే మీ అందరి దుఃఖాలను అంతం చేసి అందరిపైన కృప చూపించేందుకు. ఇప్పుడిక పురుషార్థం చేసి 21 జన్మల కొరకు మీ ఉన్నతమైన భాగ్యాన్ని తయారు చేసుకోండి అని బాబా అంటారు. బాబా యొక్క కర్తవ్యం ఏమిటో చెప్తున్నారు. రోగగ్రస్తులుగా, దుఃఖితులుగా ఉన్న వారిని సుఖీగా తయారు చేయడం ఇది నా కర్తవ్యం. అది కూడా నేను సంగం యుగంలోనే నిర్వర్తిస్తాను అంటున్నారు. నేను వచ్చిందే అందరి దుఃఖాలను అంతం చేసి అందరిపైన కృప చూపించటానికి.
కాబట్టి పురుషార్థం చేసి 21 జన్మల భాగ్యాన్ని తయారు చేసుకోవాలి. ఈరోజు పాట భోలానాథుని కన్నా అతీతమైన వారు ఎవరూ లేరు. ఓం శాంతి. భోలానాథుడు శివభగవాన్ వాచ. బ్రహ్మ ముఖ కమలం ద్వారా బాబా చెప్తారు. ఇది భిన్న భిన్న ధర్మాల మనుష్య సృష్టి రూపీ వెరైటీ వృక్షం కదా. ఈ కల్పవృక్షం లేక సృష్టి ఆది మధ్యాంత రహస్యాన్ని బాబా పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. గీతంలో కూడా వీరి మహిమ ఉంది. ఈ పాటలో భోలానాథుని యొక్క మహిమ చేశారు. శివబాబా జన్మ ఇక్కడే జరుగుతుంది. నేను భారతదేశంలోకి వచ్చాను అని బాబా అంటారు. శివబాబా ఎప్పుడు అవతరించేది మనుషులకు తెలియదు. ఎందుకంటే గీతలో శ్రీకృష్ణుని పేరు వ్రాశారు. ద్వాపరం మాటే లేదు. పిల్లలు 5000 సంవత్సరాలకు ముందు కూడా నేను వచ్చి ఈ జన్మనిచ్చాను అని బాబా తెలియజేస్తారు. ఈ వృక్షం ద్వారా అందరికీ తెలిసిపోతుంది. వృక్షాన్ని చాలా బాగా పరిశీలనగా చూడండి. సత్యయుగంలో తప్పకుండా దేవీదేవతల రాజ్యమే ఉండేది. త్రేతాలో సీతారాముల యొక్క రాజ్యం ఉండేది. బాబా ఆది మధ్యాంత రహస్యాన్ని తెలియజేశారు. బాబా మేము మాయా ఉచ్చులో ఎప్పుడు చిక్కుకున్నాము అని ద్వాపరయుగం నుండి అని బాబా అంటారు. తర్వాత నంబర్ వారీగా ఇతర ధర్మాలు వచ్చాయి. కాబట్టి లెక్క వేయడం ద్వారా ఈ ప్రపంచంలోకి మళ్ళీ మనం ఎప్పుడు రాగలమన్నది అర్థం చేసుకోగలుగుతారు. నేను 5000 సంవత్సరాల తర్వాత వచ్చాను. ఈ సంగమ యుగంలో నా బాధ్యతను నిర్వర్తించేందుకు వచ్చానని శివబాబా అంటారు. మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ దుఃఖితులుగా ఉన్నారు. అందులో ముఖ్యంగా భారతవాసులు. డ్రామానుసారంగా భారతదేశమునే నేను సుఖమయంగా చేస్తాను. పిల్లలు అనారోగ్యం పొందినప్పుడు మందు ఇవ్వడం తండ్రి ధర్మం, తండ్రి యొక్క బాధ్యత అది. ఇది చాలా పెద్ద రోగం. మరి ఈ తండ్రి సుప్రీం డాక్టర్ కూడా. అందుకని మరి ఇంతమంది పిల్లలు రోగగ్రస్తులుగా అయినప్పుడు అలా చూస్తూ ఉండరు కదా. తండ్రి తప్పకుండా మందు ఇస్తారు. అన్ని రోగాలకు మూలము ఈ పంచ వికారాలు. ఇవి ఎప్పటి నుండి ప్రారంభమయ్యాయి అని పిల్లలు అడుగుతారు. ద్వాపరయుగం నుండి అని బాబా చెప్తారు. రావణుని విషయము అర్థం చేయించాలి. రావణుని ఎవరూ చూడలేరు. బుద్ధి ద్వారా అర్థం చేసుకోగలుగుతారు. తండ్రిని కూడా బుద్ధి ద్వారానే అర్థం చేసుకోవాలి. ఆత్మ మనస్సు బుద్ధి సహితంగా ఉంటుంది. ఆత్మకు మా తండ్రి పరమాత్మ అని తెలుసు. సుఖ దుఃఖాల్లోకి ఆత్మే వస్తుంది. ఎప్పుడైతే శరీరం ఉంటుందో అప్పుడు ఆత్మకు దుఃఖం అనుభవం అవుతుంది. పరమాత్మనైన నన్ను బాధ పెట్టకండి అని ఎప్పుడూ ఎవ్వరూ అనరు. ఆత్మే పరమాత్మ అనే ప్రచారం బాగా జరిగినప్పటికీ ఎవరు నేను పరమాత్మను, నన్ను బాధ పెట్టకండి అని అనరు. నాకు పాత్ర ఉంది అని బాబా కూడా అర్థం చేయిస్తారు. కల్పకల్పం సంగం యుగంలో వచ్చి నేను నా పాత్రను అభినయిస్తాను. ఏ పిల్లలనైతే నేను సుఖంలోకి పంపించానో వారు దుఃఖితులైపోయారు. అందుకోసమే మళ్ళీ డ్రామా అనుసారంగా నేను రావాల్సి ఉంటుంది. అంతేకాని కూర్మ అవతారం, మత్స్య అవతారం, ఇన్ని అవతారాలు ఏమీ లేవు అంటున్నారు. పరశురాముడు గొడ్డలితో క్షత్రియులను వధించాడని అంటారు. అవన్నీ దంతకథలు. కావున ఇప్పుడు నన్ను స్మృతి చేయండి అని బాబా తెలియజేస్తారు. ఏవైతే బాబా విషయంలో భక్తి మార్గంలో కథల రూపంలో శాస్త్రాల రూపంలో రాశారో బాబా అంటారు, అవన్నీ అయితే అలా నేనైతే అన్ని అవతారాలు తీసుకోను. నేను తీసుకునేది ఒకటే ఒక అవతారం. అందులోనే నేను విభిన్న రకాల కర్తవ్యాల్ని నిర్వర్తిస్తాను. నేను అనేక రకాల డ్యూటీలను నిర్వర్తిస్తాను. బాబా అంటారు, నేను ఎన్ని రోల్స్ ప్లే చేస్తాను, ఒక్కొక్క రోల్కి ఒక్కొక్క అవతారాన్ని చూపిస్తూ వచ్చారు. అంతే తప్ప అన్నిసార్లు అవతరించడం అనేది లేదు. కల్పంలో ఒక్కసారి. వీరు జగదంబ, జగత్పితలు. మాతృదేశము మరియు పితృదేశము అని అంటారు కదా. నీవే తల్లివి తండ్రివి అని భారతీయులు స్మృతి కూడా చేస్తారు. వారి కృపతో అమితమైన సుఖము తప్పక లభిస్తుంది. ఆ తర్వాత ఎవరెంత పురుషార్థం చేస్తే అంత. ఎలా అయితే సినిమాకి వెళ్ళినప్పుడు ఫస్ట్ క్లాస్లో రిజర్వ్ చేసుకుంటారో, అలాగే కావాలంటే సూర్యవంశంలో లేకపోతే చంద్రవంశంలో సీట్ రిజర్వ్ చేసుకోండి. బాబా చెప్పేస్తున్నారు, మీ ఇష్టం ఏ సీట్ రిజర్వ్ చేసుకుంటారో. ఎవరెంత పురుషార్థం చేస్తే అంత పదవిని పొందగలరు. కాబట్టి అన్ని దుఃఖాలను అంతం చేసేందుకు బాబా వచ్చారు. రావణుడు అందరికీ బాగా దుఃఖం ఇచ్చాడు. ఏ మనుష్య మాత్రులు ఇతర మనుషులకు గతి సద్గతిని ఇవ్వలేరు. ఇది కలియుగ అంతిమం. గురువులు శరీరాలను వదులుతారు, మళ్ళీ ఇక్కడే పునర్జన్మలను తీసుకుంటారు. మరిక వారు ఇతరులకు సద్గతి నియమిస్తారు. ఇంతమంది గురువులందరూ కలిసి ఈ పతిత సృష్టిని పావనంగా తయారు చేస్తారా? గోవర్ధన పర్వతము అని కూడా అంటారు కదా. మొన్న ORCలో జరిగినటువంటి రిలీజియస్ కాన్ఫరెన్స్లో చాలామంది గురువులు, స్వామీజీలు, మహామండలేశ్వరులు వచ్చారు. అందులో ఒక స్వామీజీ చెప్పారు, మేము పురుషులము ఇంతమంది మహామండలేశ్వరులం ఉన్నాము, మొత్తం ప్రపంచవ్యాప్తంగా భారతదేశమే కాక అంతటా ఉన్నాము.
ఇప్పటి వరకు మతాలు ఏవైతే స్థాపన జరిగాయో ధర్మాలు అవన్నీ కూడా పురుషులే చేశారు. కానీ దానివలన ఎక్కడ ఏమీ ఉద్ధరణ జరగలేదు. కానీ ఇక్కడ ఇంతమంది మహిళలు, ఇంతమంది మాతలు ప్రపంచాన్ని ఉద్ధరించేటువంటి బాధ్యతను తమ యొక్క భుజస్కంధాలపైన పెట్టుకున్నారు. బ్రహ్మకుమారీల వలన తప్పకుండా అవుతుంది. పురుషులు చేయలేనటువంటిది ఇక్కడున్నటువంటి బ్రహ్మకుమారీలు చేసి చూపిస్తున్నారు అని. అందుకే వీరి యొక్క శాఖలు మొత్తం విశ్వవ్యాప్తంగా వ్యాపించి ఉన్నాయి. మేము ఇంతమంది ఉన్నా మావి ఎక్కడా సంస్థలు లేవు, ఇంత విస్తృతంగా వ్యాపించలేదు అని అన్నారు. అలా బాబా అంటారు. ఈ గురువులందరూ కూడా ఒప్పేసుకుంటారు, మా వలన విశ్వ పరివర్తన అనేది జరగదు, మేమేమీ చెయ్యలేము అని. సద్గతిని ఇచ్చేవారు ఒక్క పరమాత్మయే. ఈ మాతలు ఈ ఐరన్ ఏజ్డ్ పర్వతాన్ని గోల్డెన్గా తయారు చేస్తున్నారు. గోవర్ధన పర్వతాన్ని పూజిస్తారు కూడా, గోవర్ధన పూజ అని కూడా అంటారు. అది తత్వ పూజ. సన్యాసులు కూడా బ్రహ్మ మహాతత్వంను స్మృతి చేస్తారు, దాన్నే పరమాత్మగా భావిస్తారు. బ్రహ్మమే భగవంతుడు అని అంటారు. ఇది భ్రమ అని బాబా అంటారు. బ్రహ్మాండంలోనైతే ఆత్మలు అండంల వలె ఉంటాయి. నిరాకారి వృక్షం కూడా చూపించబడుతుంది. ప్రతి ఒక్కరికి వారి సెక్షన్స్ ఉన్నాయి. ఈ వృక్షానికి ఆధారం భారతదేశపు సూర్యవంశీ చంద్రవంశీ కుటుంబాలు. ఈ మొత్తం కల్పవృక్షానికి ఆధారము భారతదేశంలోని సూర్యవంశీ చంద్రవంశీ కుటుంబాలు. తర్వాత వృద్ధి జరుగుతూ ఉంటుంది. ముఖ్యమైనవి 4 ధర్మాలు. ఏ ఏ ధర్మాలు ఎప్పుడెప్పుడు వస్తాయి అన్నది లెక్క వేయాలి. గురునానక్ 500 సంవత్సరాలకు ముందు వచ్చారు. సిక్కులు 84 జన్మల పాత్రనైతే అభినయించలేరు కదా. 500 సంవత్సరాల్లో మహా అయితే ఎన్ని జన్మలు తీసుకుంటారు? 84 జన్మలు కేవలం ఆల్రౌండ్ పాత్రధారులైన బ్రాహ్మణులైన మీరే తీసుకుంటారని బాబా అంటారు. మీదే ఆల్రౌండ్ పాత్ర అని బాబా అర్థం చేయిస్తారు. బ్రాహ్మణులు, దేవతలు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులుగా మీరే అవుతారు. ఎవరైతే ముందు దేవీ దేవతలు అవుతారో వారి చక్రమంతా తిరుగుతారు. మీరు వేదశాస్త్రాలనైతే చాలా విన్నారు. ఇప్పుడు ఇది వినండి, చెయ్యండి. శాస్త్రాలు సరైనవా లేక గురువులు చెప్పేది సరైనదా లేక ఏదైతే బాబా వినిపిస్తున్నారో వర్తమానంలో అది సరైనదా, మీరే చూడండి అని బాబా అంటారు. తండ్రిని సత్యము అని అంటారు. నేను సత్యాన్ని వినిపిస్తాను, దానితో సత్యయుగం తయారవుతుంది. మరి ద్వాపరయుగం నుండి మీరు అసత్యంగా అవుతూ వచ్చారు, దాని వలన నరకమే తయారైంది. నేను సేవకుణ్ణి అని బాబా అంటారు. భక్తి మార్గంలో మీరు నేను సేవకుణ్ణి, నేను మీ సేవకుణ్ణి అంటూ మే గులాం మే గులాం అంటూ గాయనం చేస్తూ వచ్చారు. అంటే తనని తాను బాగా చాలా లోగా వర్ణించుకుంటూ భగవంతుడి ముందు భగవంతుని ప్రేస్ చేస్తూ భగవంతుని ప్రసన్నం చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు నేను పిల్లలైన మీ సేవలో వచ్చాను. కానీ బాబా అయితే క్లియర్గా చెప్తున్నాను, నేను నిజంగా మీ సేవలో వచ్చాను. బాబా నిరాకారి నిరహంకారి అని గానం చేస్తారు. కాబట్టి పిల్లలైన మిమ్మల్ని సదా సుఖవంతులుగా తయారు చేయడం నా బాధ్యత అని బాబా అంటారు. ఆగమము నిగమముల భేదాన్ని తెరిచి చెప్పారని గీతలో ఉంది. అంటే ఎలా అవగమనం జరుగుతుంది, ఎలా సృష్టిలోకి వస్తారు ఆత్మలంతా, ఎలా వెళ్ళిపోతారు అనేది గీతలో చెప్పబడి ఉంది. ఇక డమరుకం మొదలైనవి మ్రోగించే విషయం ఏది లేదు. వీరైతే ఆది మధ్యాంతాలను పూర్తి సమాచారాన్ని వినిపిస్తారు. పిల్లలైన మీరందరూ నటీనటులు. నేను ఈ సమయంలో చేయిస్తూ చేయించేవాడిని అని బాబా అంటారు. నేను వీరి ద్వారా స్థాపన చేస్తాను. గీతలో మిగిలినవన్నీ ఏవైతే రాయబడ్డాయో నిజానికి అవేమీ లేవు. ఇప్పుడైతే ఇది ప్రత్యక్ష విషయం కదా. పిల్లలకు ఈ సహజ జ్ఞానం మరియు సహజ యోగం నేర్పిస్తాను మరియు యోగం చేయిస్తాను. యోగం చేయించేవారు మరియు సహజ రాజయోగం నేర్పించేవారు బాబానే. జోలిని నింపేవారు, దుఃఖాలను అంతం చేసేవారు అని అంటారు కదా. భగవంతుణ్ణి యోగము నేర్పిస్తాడు, దుఃఖాలను దూరం చేస్తాడు, జ్ఞానము వినిపిస్తారు అంటారు. జోలిని నింపుతారు. గీత యొక్క పూర్తి అర్థాన్ని కూడా తెలియజేస్తారు. యోగం నేర్పిస్తాను మరియు నేర్పించేలాగా కూడా చేస్తాను. మనల్ని కూడా యోగ్యంగా చేస్తారు. పిల్లలు యోగం నేర్చుకొని ఇతరులకు కూడా నేర్పిస్తారు కదా. యోగం ద్వారా మా జ్యోతి వెలిగించేవారు. ఇలాంటి పాటలను కూడా ఎవరైనా ఇంట్లో కూర్చొని విన్నా జ్ఞానమంతా బుద్ధిలో తిరుగుతూ ఉంటుంది. అందుకే కొన్ని కొన్ని రికార్డ్స్ అయినా మంచి మంచివి అందరి ఇంట్లో ఉండాలి అని చెప్తూ ఉంటారు. బాబా యొక్క స్మృతితో వారసత్వపు నష కూడా ఎక్కుతుంది. కేవలం పరమాత్మ లేక భగవంతుడు అని అనటం ద్వారా నోరు తీయగా అవ్వదు. తండ్రి అంటేనే వారసత్వం. ఇప్పుడు పిల్లలైన మీరు బాబా ద్వారా ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని విని ఇతరులకు వినిపిస్తారు. దీనినే శంఖధ్వని అంటారు. మీ చేతిలో పుస్తకాలు మొదలైనవి ఏవీ లేవు. పిల్లలు కేవలం ధారణ చేయవలసి ఉంటుంది. మీరు సత్యమైన ఆత్మిక బ్రాహ్మణులు, ఆత్మిక తండ్రి యొక్క పిల్లలు. సత్యమైన గీతతో భారతదేశం స్వర్గంగా అవుతుంది. అక్కడ కేవలం కూర్చొని కథలను తయారు చేస్తారు. మీరందరూ పార్వతులు.
వారు కూర్చొని మీకు ఈ అమరకథను వినిపిస్తున్నారు. శివబాబా పార్వతీలైన మనకి అమరకథను వినిపిస్తున్నారు. మీరందరూ ద్రౌపదీలు. అక్కడెవరూ నగ్నంగా అవ్వరు. మరి పిల్లలు ఎలా పుడతారు అని అంటారు. అరే, అందరూ నిర్వికారిగానే ఉన్నప్పుడు వికారాల విషయం ఎలా వస్తుంది? యోగ బలం ద్వారా పిల్లలు ఎలా పుడతారు అన్నది మీరు అర్థం చేసుకోవాలి. మీరు వాదిస్తారు, కానీ ఇవి శాస్త్రాల విషయంలే కదా. ఆ ప్రపంచమే సంపూర్ణ నిర్వికారి ప్రపంచం, ఇది వికారీ ప్రపంచం. డ్రామా అనుసారంగా మాయ మిమ్మల్ని మళ్ళీ దుఃఖపెడుతుందని నాకు తెలుసు. నేను కల్పకల్పం నా బాధ్యతను నిర్వర్తించేందుకు వస్తాను. కల్పపూర్వం వారు ఎవరైతే చాలా కాలం విడిపోయిన పిల్లలున్నారో వారు తిరిగి వచ్చి తమ వారసత్వాన్ని తీసుకుంటారని తెలుసు. ఇది ఆ మహాభారత యుద్ధమే. చిహ్నాలు కూడా చూపిస్తారు. మీరు మళ్ళీ దేవీ దేవతలుగా అనగా స్వర్గాధిపతులుగా తయారయ్యేందుకు పురుషార్థం చేయాలి. ఇందులో స్థూల యుద్ధం యొక్క మాటే లేదు. అసురులు దేవతల యుద్ధం కూడా జరగలేదు. అక్కడ యుద్ధం చేసేందుకు మాయే ఉండదు. అర్ధకల్పం యుద్ధం కానీ రోగం కానీ దుఃఖం కానీ ఉండవు. అరే, అక్కడైతే సదా సుఖపు వసంతమే వసంతం. వైద్యశాలలైతే ఉండవు, కానీ చదవడం అయితే ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరూ ఇక్కడి నుండి వారసత్వాన్ని తీసుకెళ్తారు. మనుషులు చదువు ద్వారా తమ కాళ్ళపై నిల్చుంటారు. దీనికి కూడా ఒక కథ ఉంది. ఎవరి సొమ్ము తింటున్నావు అని ఎవరో అడుగుతారు. అప్పుడు నేను నా భాగ్యం తింటున్నాను అని చెప్పింది. అది హద్దులోని భాగ్యం. ఇప్పుడు మీరు మీ బేహద్ భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. స్టోరీలో అయితే అలా ఉంది, కానీ మీరు అనంతమైన భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. అక్కడ స్టోరీలో చెప్తారు, ఆమెను తండ్రి ఇంటి నుండి పంపించేశాడంట. నీ భాగ్యం నువ్వు తింటున్నావని అనుకుంటున్నావా? అయితే నేను లేకపోతే నీకెక్కడి నుండి భాగ్యం వస్తుందో చూస్తాను అని చెప్పి తండ్రి అలా పంపించేశాడు. కానీ ఆవిడ ఇంటి నుండి వెళ్ళాక కూడా తను స్వయం కృషితో కష్టపడి కొన్ని కార్యాలు చేసి తను ఒక మంచి మెహల్ కట్టుకొని ఉండగలిగింది అంటారు. అంటే ఎవరి భాగ్యం వారితోడే ఉంది అని చెప్పడానికి ఇలా స్టోరీస్ వినిపిస్తూ ఉంటారు. అన్నారు, మీరు ఒక జన్మ భాగ్యం కాదు, 21 జన్మల రాజ్య భాగ్యాన్ని అనుభవిస్తారు. ఇది అనంతమైన సుఖ వారసత్వం. అంటే ఇప్పుడు పిల్లలైన మీరు ఈ తేడాను చక్కగా తెలుసుకున్నారు కదా.
భారతదేశం ఎంత సుఖంగా ఉండేది, ఇప్పుడే స్థితిలో ఉంది. ఎవరైతే కల్పం ముందు రాజ్యభాగ్యాన్ని తీసుకున్నారో వారే తిరిగి తీసుకుంటారు. అలాగని డ్రామాలో ఏముందో అదే జరుగుతుందిలే అని కాదు. అలాగైతే ఆకలితో చచ్చిపోతారు కదా. డ్రామా రహస్యాన్ని పూర్తిగా అర్థం చేసుకోవాలి. శాస్త్రాల్లో కొందరు కొంత ఆయుషును, మరికొందరు కొన్ని లక్షల సంవత్సరాల ఆయుష్ను చూపించారు. అనేకానేక మత మతాంతరాలు ఉన్నాయి. కొందరు మేం సదా సుఖంగానే ఉన్నాము అని అంటారు. అరే, నీవెప్పుడూ అనారోగ్యం చెందవా? వారు రోగాలు మొదలైనవి శరీరానికే వస్తాయి, ఆత్మ అయితే నిర్లేపి అని అంటారు. అరే, ఏదైనా దెబ్బ తగిలితే దుఃఖాన్ని ఆత్మయే కదా అనుభవించేది. ఇవి చాలా బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇది పాఠశాల. ఒకే టీచర్ చదివిస్తారు. జ్ఞానం ఒక్కటే, లక్ష్యము ఒక్కటే. నరుని నుండి నారాయణుడిగా అవ్వడమే లక్ష్యము. ఎవరైతే పాస్ అవ్వరో వారు చంద్రవంశంలోకి వెళ్ళిపోతారు. దేవతలు ఉన్నప్పుడు క్షత్రియులు లేరు, క్షత్రియులు ఉన్నప్పుడు వైశ్యులు లేరు, వైశ్యులు ఉన్నప్పుడు శూద్రులు లేరు. ఇవన్నీ అర్థం చేసుకోవాల్సిన విషయాలు. మాతలకు కూడా చాలా సహజం. ఒకే పరీక్ష ఉంటుంది. ఆలస్యంగా వచ్చేవారు ఎలా చదువుతారో అని అనుకోకండి. ఇప్పుడు కొత్తవారు చాలా త్వరగా వెళ్తున్నారు, ప్రత్యక్షంగా ఉన్నారు. ఈ మాయా రావణుడికి రూపమేమీ లేదు. వీరిలో కామభూతం ఉంది అని అంటారు. అంతేకాని రావణుని విగ్రహం కానీ శరీరం కానీ ఏమీ లేదు. అచ్చా, అన్ని విషయాల సాక్రిన్ మన్మనాభవ అంటే అన్ని విషయాల యొక్క సారాంశము మన్మనాభవ, నన్ను స్మృతి చేయండి అని బాబా అంటారు. కావున ఈ యోగాగ్ని ద్వారా వికర్మలు వినాశనమవుతాయి. బాబా మార్గదర్శకులై వస్తారు. పిల్లలు, నేను పిల్లలైన మిమ్మల్ని సన్ముఖంగా చదివిస్తాను. కల్పకల్పం నా బాధ్యతను నిర్వర్తిస్తాను అని బాబా అంటారు. పిల్లలైన మీ సహాయంతో నేను నా బాధ్యతను నిర్వర్తించేందుకే వచ్చాను. సహాయం చేస్తారు కాబట్టి మీరు కూడా పదవి పొందుతారు. ఎక్కడైనా లెక్కే, భగవంతుడి దగ్గర కూడా మనం సహాయం చేస్తున్నాం కాబట్టి బాబా కూడా పదవిని ఇస్తున్నారు. నేనెంత ఉన్నతమైన తండ్రిని, ఎంత పెద్ద యజ్ఞాన్ని రచించాను. బ్రహ్మ ముఖవంశావళి బ్రాహ్మణి బ్రాహ్మణులైన మీరందరూ సోదరీ సోదరులు. ఎప్పుడైతే సోదరీ సోదరులు అవుతారో అప్పుడు స్త్రీ పురుషుల దృష్టి మారిపోవాలి. ఈ బ్రాహ్మణ కులాన్ని కలంకితం చేయకండని బాబా అంటారు. పవిత్రంగా ఉండేందుకు ఇవి యుక్తులు. మనుషులు ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇలా అవ్వడానికి వీల్లేదు, కలిసి ఉంటే మంట అంటుకోదా అని అంటారు.
మధ్యలో జ్ఞానఖడ్గం ఉంది కదా, ఎప్పుడూ మంట అంటుకోదు అని బాబా అంటారు. అది కూడా ఎప్పుడైతే ఇద్దరూ మన్మనాభవుగా ఉంటూ శివబాబాను స్మృతి చేస్తూ స్వయాన్ని బ్రాహ్మణులుగా భావించినప్పుడు మంట అంటుకోదు. మనుషులైతే ఈ విషయాలను అర్థం చేసుకొని కారణంగా గొడవ చేస్తారు, తిట్లను కూడా తినవలసి వస్తుంది. కృష్ణుణ్ణి ఎవరన్నా తిట్టగలరా? శ్రీకృష్ణుడు అలా వచ్చేస్తే విదేశాల నుండి ఒకేసారి అందరూ విమానాల ద్వారా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. అప్పుడు భారతదేశం ఏమవుతుందో తెలియదు. అచ్చా, ఈరోజు భోగ్. ఇది పుట్టినిల్లు, అది అత్తవారిల్లు. సంగమంలో కలుసుకుంటారు. కొందరు దీనిని ఇంద్రజాలం అనుకుంటారు. ఈ సాక్షాత్కారాలు ఏమిటో బాబా అర్థం చేయించారు. భక్తి మార్గంలో సాక్షాత్కారాలు ఎలా జరుగుతాయి? ఇందులో సంశయపడకూడదు. ఇది ఒక సాంప్రదాయం. శివబాబా బండారం కాబట్టి వారిని స్మృతి చేసి భోగ్ పెట్టాలి. శివబాబా యొక్క యజ్ఞంలో శివబోలా బండారి బాబాకు భోగ్ పెట్టాలి. యోగంలో ఉండడం మంచిదే కదా, బాబా స్మృతి ఉంటుంది. ఆ ఆహారంలో కూడా యోగ వైబ్రేషన్స్ అనేవి నిండుతాయి. కాబట్టి భోగ్ పెట్టడం చాలా మంచిది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్వయాన్ని బ్రహ్మ ముఖ వంశావళులుగా భావించి పక్కా పవిత్రమైన బ్రాహ్మణులుగా తయారు కావాలి. ఎప్పుడూ ఈ బ్రాహ్మణ కులాన్ని కలంకితం చేయకూడదు. సెకండ్ పాయింట్, బాబా సమానంగా నిరాకారి నిరహంకారిగా అయి మీ బాధ్యతను పూర్తి చేయాలి. ఆత్మిక సేవలో తత్పరులు అవ్వాలి. ఫస్ట్ పాయింట్లో బాబా ఏం చెప్తున్నారు? బ్రహ్మ ముఖ వంశావళిగా భావించి పవిత్ర బ్రాహ్మణులుగా అవ్వండి. ప్యూరిటీని పాటించండి, కుల కలంకితులుగా కాకూడదు. సెకండ్ పాయింట్, నిరాకారి నిరహంకారిగా అయి పూర్తిగా బాధ్యతను నిర్వర్తించాలి. సేవలో ఎప్పుడెవరు రెడీగా ఉండాలి. వరదానం, స్నేహ శక్తి ద్వారా మాయాశక్తిని సమాప్తం చేసే సంపూర్ణ జ్ఞానీ భవ. స్నేహ శక్తి ద్వారా మాయాశక్తిని సమాప్తం చేసేటువంటి సంపూర్ణ జ్ఞానీ భవ.
వివరణ: స్నేహంలో ఇమిడిపోవటమే సంపూర్ణ జ్ఞానము. స్నేహము బ్రాహ్మణ జీవితపు వరదానము. సంగమయుగంలో స్నేహ సాగరులు స్నేహమనే వజ్రాలు ముత్యాలను పల్లెముల నిండుగా నింపి ఇస్తున్నారు. కావున స్నేహంలో సంపన్నంగా అవ్వండి. స్నేహ శక్తి ద్వారా పరిస్థితి అనే పర్వతం కూడా పరివర్తన అయి నీటి సమానంగా తేలికగా అవుతుంది. పర్వతం నీరుగా మారటం దేంతో? స్నేహంతో. మాయ యొక్క ఎటువంటి భయంకర రూపమైన లేక రాయల్ రూపమైన ఎదిరించినట్లయితే క్షణంలో స్నేహ సాగరంలో ఇమిడిపోండి. అప్పుడు స్నేహశక్తి ద్వారా మాయాశక్తి సమాప్తమైపోతుంది. స్నేహంలో అంత గొప్ప శక్తి ఉంది. స్లోగన్: తనువు, మనస్సు, ధనము, మనస, వాచ, కర్మలతో తండ్రి కర్తవ్యంలో సదా సహయోగులుగా ఉండేవారే యోగులు. తన్ మన్ ధన్ మనసా వాచ కర్మన, ఈ 6 రకాలుగా బాబా యొక్క కార్యంలో సహయోగం ఇచ్చేవారే యోగి. అటువంటి యోగిలుగా మనము ఉండాలి. ఈరోజు స్వమానము, నేను సంపూర్ణ జ్ఞానిని, నేనాత్మను సంపూర్ణ జ్ఞానిని. స్నేహమనే శక్తి ద్వారా అన్ని రకాల మాయాశక్తులను సమాప్తం చేసేసేయాలి. అటువంటి అనుభవమే ఈరోజు చేసుకుందాం. ఓం శాంతి.